నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు మూడవ తారీఖున కడప ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఏపీ రాష్ట్ర మాల మహానాడు సంఘంలో గత రెండు సంవత్సరాలుగా పనిచేసినటువంటి సురేష్ గారిని రాష్ట్ర కార్యదర్శిగా నియమించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా జ్యేష్ఠాది భాస్కర్ గత రెండు సంవత్సరాలుగా జిల్లా అధ్యక్షులుగా కొనసాగడం జరిగింది. ఆయనను ఈరోజు గుర్తించి రాయలసీమ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి పాలెం సంజీవయ్య గారిని గత రెండు సంవత్సరాలుగా ఏపీ రాష్ట్ర మాల మహానాడులో పనిచేస్తున్నారు. వారి కష్టాన్ని రాయలసీమ మాల ఏపీ రాష్ట్ర మాల మహానాడు అభివృద్ధిని గుర్తించి ఈరోజు ఆయన్ను జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, వీరందరూ కూడా ఆయా బాధ్యతలు తీసుకొని ఏపీ రాష్ట్ర మాల మహానాడు బలోపేతం కాకుండా ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయమై ముఖ్యంగా మనం సమావేశం కావాల్సి వచ్చింది. మరి ఏపీ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున మేము ఢిల్లీ వరకు వెళ్ళి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ మాల కులస్తులారా, ఇప్పటికైనా మేల్కోండి. ఏ విభాగాల్లో ఉన్నప్పటికీ, ఏ ఉద్యోగులుగా ఉన్నప్పటికీ ఆల్ డిపార్ట్మెంట్లో మీరు చూస్తున్నారు, ఎవరు కూడా ఈరోజు మాల మహానాడుకి ఎటువంటి సపోర్టు చేయడం లేదు. మీరు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలి, మద్దతు ఇవ్వాలి. మాల కులస్తులారా గుర్తించండి, ఎస్సీ వర్గీకరణ విషయంలో మనం చాలా నష్టపోతున్నాం. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఈ ఎస్సీ కేటగిరీలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. కేవలం ఒక కులానికి మాత్రమే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం కరెక్ట్ కాదు. వాళ్లకు ఇవ్వడం వల్ల మిగిలిన వారందరూ నష్టపోతారు. ఏ విధంగా నష్టపోతారంటే, ఈరోజు ఏ ఏపీ రాష్ట్ర మాలమహానాడు తరపున ఏం తెలియజేసుకున్నాం తెలియజేస్తున్నామంటే, ఈరోజు మొత్తము అందరూ ఒక రేస్లో పాల్గొనడానికి యాభై తొమ్మిది కులాలకు అర్హత ఉంది. యాభై తొమ్మిది కులాలకు అర్హత ఉంటే ఎవరైతే మెరిట్గా సాధించగలరో వాళ్ళు అర్హులవుతారు. అలాంటిది ప్రత్యేకంగా ఆ రేసులో పాల్గొనకపోయినా కానీ, లేదంటే సెకండ్ థర్డ్ ప్లేస్లో వచ్చినా కానీ ఆ మనిషికి ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలనేటువంటిది వాళ్ళ కోరిక. ఇది నేను మీకు వివరంగా చెప్తున్నా, బాగా అర్థం చేసుకోండి సోదరులారా. ఒక రేసులో పాల్గొనడానికి యాభై తొమ్మిది కులాలకు అర్హత ఉంటే ఎవరైతే సమర్థవంతంగా సక్సెస్ అవుతారో వాళ్లకు మాత్రమే ఉన్నత శిఖరానికి పోగలుగుతారు. అలాంటిది వాళ్ళు సెకండ్ ప్లేస్లో వచ్చిన వాళ్ళకు ఫస్ట్ ప్లేస్ కావాలనేది వాళ్ళ కోరిక కోరేది. ఏంటి ఎస్సీ వర్గీకరణ అంటే అదే. ఆ విషయాన్ని గమనించండి. మాదిగ సోదరులు ఎస్సీ వర్గీకరణ విషయాన్ని పక్కన పెట్టి రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసింటే ఇరవై సంవత్సరాల్లో దాదాపు రాజ్యాధికారం దగ్గరికి చేరుకునే వాళ్ళం మనము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరినీ కలుపుకోవాలి. ఆ కలుపుకునే విషయంలో ఈ ఎస్సీ మాదిగలు ఏం చేసినారంటే, మాదిగ సోదరులు కేవలం ఎస్సీ వర్గీకరణ విషయంలోనే ఫైట్ చేసి ఇరవై సంవత్సరాలు వృధా చేసినారని చెప్పి నా ఉద్దేశం.
కాబట్టి సోదరులారా, ఇప్పటికైనా మాదిగ సోదరులు గమనించి ఈ విషయాన్ని పక్కన పెట్టి రాజ్యాధికారం సాధించాలని కోరుకుంటున్నాం. రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఏకం చేయాలని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క రాయితీలతో విద్యావంతులైనటువంటి ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఏ స్థాయి group one, group two, group four ఎవరైనా సరే సోదరులారా, ఉద్యోగస్తులు, ఈ ఉద్యోగస్తుల విషయంలో మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలము ఈ విద్యావంతుల విషయంలోనే ఒక విషయం చెప్పినారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏం చెప్పినారంటే, రాయితీలతో విద్యావంతులైనటువంటి వాళ్ళు మిగిలిన జాతిని పట్టించుకోవడం లేదని ఆ రోజు అంబేద్కర్ గారు దుఃఖించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అదే దుఃఖం కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. రాయితీలతో ఉన్నత శిఖరాలు పోయినారే కానీ దళిత జాతిని, ఎస్సీ మాలలను ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోవడం లేదు. కాబట్టి ఖచ్చితంగా పట్టించుకొని మీరందరూ కూడా అన్ని విధాలుగా సాయం చేసి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ విషయాన్ని పూర్తిగా నిర్మూలించేంత వరకు పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much. ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు మరియు దళిత నాయకులకు అందరికీ నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటున్నా.
బండి.